కర్ణాటకలో మిరప రైతు ఆశలు వదులుకున్నాడు. చివరికి రోడ్డు మార్జిన్లో మిరపకాయలు తీసుకెళ్ళి ఎంతకు వీలైతే అంతకి అమ్ముకునే దుస్థితికి దిగజారాడు. ఈనాడు కర్ణాటక ఎడిషన్లో శుక్రవారం వచ్చింది ఒక వార్త, అదేంటో చూద్దాం. రాయచూరు న్యూస్ టుడే. ఎర్రమిరపకు గిట్టుబాటు ధర లేక అన్నదాత విలవిల్లాడుతూ ఉన్నారు. సింధనూరులోని ప్రైవేట్ గోదాం వద్ద క్వింటాలు ఎనిమిది వేల నుంచి పదివేలకు ఇస్తున్నారు. జిల్లాలోని అన్నదాతలకు ప్రధాన విపణులైన బ్యాడిగే అంటే హవేరి జిల్లాలో ఉండిద్ది, గుంటూరు గుంటూరులో గురువారం ధర పన్నెండు వేలు పదహారు వేల మూడు వందలు మధ్య పలికింది. ఈ ధర నిలకడగా ఉండటం కూడా లేదు. సరాసరిగా తీసుకుంటే కొద్ది మందికే పన్నెండు వేలు పైన ధర వస్తూ ఉంది. గత ఏడాది మార్కెట్లో ఇరవై రెండు వేలు అమ్ముకున్నారు. ప్రస్తుతం ఒక మాదిరి రేటు ఉన్నందున రాయచూర్కి మూడు వందల తొంభై రెండు కిలోమీటర్ల దూరంలో ఉండే బ్యాడిగకు కానీ గుంటూరుకు కానీ తీసుకెళ్లేందుకు మిర్చి రైతులు సాహసం చేయడం లేదు. వ్యాపారులు కల్లాలకు వద్దకు వచ్చి కూడా కొనటం లేదు. దీంతో సన్నకారు రైతులు ట్రాక్టర్లో తెచ్చి నగర పట్టణ ప్రాంతాల్లోని రహదారుల పక్కన కిలోల వారీగా అమ్ముకుంటున్నారు. రెండేళ్ల కిందట ప్రజలు వ్యాపారుల వద్ద కిలో నాలుగు వందలకు పైగా పైగాను రెండు వేల ఇరవై మూడులో రెండు వందల యాభైకి పైగాను ధరతో కొన్నారు. వారంలో ఒకరోజు పంటను కొంటామని గతంలో రాయచూరు ఏఎంసీ ప్రకటన చేసిన కొన్ని నెలలకే పరిమితమైంది. దేవదుర్గ, మాన్వి, రాయచూరు, సింధనూరులో మిరప సాగు చేస్తూ ఉంటారు. ధర పతనానికి కారణం ఏడాదికి ఒక పంట సాగు చేసే మిర్చి విస్తీర్ణం జిల్లాలో ఏటా పెరుగుతూ ఉంది. గతేడాది సమృద్ధిగా వానలు కురిసినందున ఆశాజనకమైన దిగుబడులు వచ్చాయి. ఈ రైతుకు ప్రస్తుతం ధర ప్రకారం లక్షలోపు ఆదాయం వస్తుంది. రెండు వేల ఇరవై మూడులో పంట శీతల గిడ్డంగుల్లో మూలుగుతూ ఉంది. ఈసారి విదేశాల నుంచి డిమాండ్ తగ్గింది. ఈ ధరల ప్రకారం మిర్చి రైతుకి లక్షలోపే రాబడి ఉంటా ఉంది. దీంతో ఎటూ పాలుపోని పరిస్థితుల్లో రైతులు రోడ్డు మార్జిన్లో విక్రయాలకి సిద్ధపడతా ఉన్నారు. సేకరణ కేంద్రాలు తెరవాలి. చామరస్ మాలి పాటిల్, రైతు సంఘం రాష్ట్ర గౌరవాధ్యక్షులు. రాష్ట్ర వ్యాప్తంగా ధర లేదు. కేంద్ర ప్రభుత్వం కనీస మద్దతు ధరతో కొనుగోలు చేయాలి. రాష్ట్రం కందికి ఇచ్చినట్టే ప్రోత్సాహ ధనం ప్రకటించాలి. అంటే కందికి దాదాపు నాలుగు వందల యాభై అదనంగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిందనమాట. అది ఈయన ఇక్కడ ప్రస్తావిస్తూ ఉన్నారు. పంట అధికంగా ఉన్నందున ధర తగ్గించేందుకు వ్యాపారులు కొనుగోళ్లపై ఆసక్తి చూపడం లేదు అని ఆయన చెప్పారు.
సిద్ధరామయ్య ఒత్తిడి తేవాలి అంటున్నాడు చుండ్రు నాగేశ్వరరావు, మిరప రైతు. ఆంధ్రాలోనూ మిర్చి ధరలు పడిపోయింది. రైతులను ఆదుకునేందుకు అక్కడి ముఖ్యమంత్రి చంద్రబాబు గట్టి ప్రయత్నాలు చేస్తున్నారు. సిద్ధరామయ్య కూడా కేంద్రంపై ఒత్తిడి తేవాలి. జిల్లాలో సాగు రెట్టింపైంది. పంట మార్పిడి పద్ధతి వైపు రైతులు మొగ్గు చూపితే నష్టపోరు. ఈసారి కొద్ది శాతం నాణ్యత లేని పంట పండటం రైతులను కుంగదీసింది అని ఆయన చెప్పారు.